హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog.
చూడు, నేను మా RITHANYA మా కమ్యూనిటీలో ఒకళ్ళ ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వచ్చాం కదా. Say hi. That's Shruti. చాలు.
ఈ ఈవెంట్ జరిగి ఆల్మోస్ట్ 1 వీక్ పైనే అవుతుందండి. దయచేసి నన్ను ఎవ్వరూ తిట్టుకోవద్దు. మా క్రిష్ గాడి పనులతోటి, తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత ఒక 1 వీక్ సరిగ్గా ఇంట్లో అంతా డల్గా ఉండి నేను వెంట వెంటనే అప్లోడ్ చేయలేకపోయాను. బట్ స్టిల్ ఈ వీడియో మిస్ చేయొద్దు అనే ఉద్దేశంతో ఈ రోజు అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. లోపలికి వెళ్ళడంతోనే నేను ఇందాక చెప్పాను కదండి, మా కమ్యూనిటీలో ఉన్న ఒకరి ఈవెంట్ అనమాట, ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ఇది. చాలా ఒక పెద్ద ఫ్యామిలీతో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది నాకు వీళ్ళందరినీ కలిస్తే. సో ఎంట్రీలో ఫోటో బూత్ ఉంది. నేను మా శృతిగాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం ఫొటోస్ దిగి.
బుగ్గల నిండా కట్లెట్ పెట్టుకుని.
RITHANYA గాడండి ఎంత క్యూట్గా తింటుందంటే అసలు దాన్ని అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. చక్కగా మా కబుర్లు చెప్తూ ఫుడ్ ఎంజాయ్ చేస్తుంది. ఒక పక్క రైట్ సైడ్ ఏమో ఈవెంట్ జరుగుతుంది అండ్ అటుపక్క అంతా కొంచెం క్రౌడెడ్గా ఉందని చెప్పి మేమంతా ఇటుపక్కకు వచ్చి కూర్చున్నామండి. సరే ఫైనలీ బ్లెస్సింగ్స్ ఇచ్చే టైం దగ్గర పడింది. సరే స్టేజ్ ఎక్కుతూ అలా వెళ్తూ ఉన్నాము. అసలు లెఫ్ట్ సైడ్ ఒక లుక్ వేసానండి, అందమైన ఫ్లవర్స్, ఎంత మల్టీ కలర్స్, ఏదో పూల తోటలో ఉన్నట్టు అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు, వెరీ ఇంప్రెసివ్. తర్వాత ఎందుకో ఇంకా కొంచెం పేచీ పెట్టంగానే శృతి ఎత్తుకుందండి దాన్ని. సరే గబగబా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక సాయంత్రం పెద్దమ్మ మీ ఇంటికి వస్తాను రాఖీ కట్టడానికి అంది. చూడండి.
తినడానికి ఉంచుకున్నాయి నేను కౌశిక్ ఇవ్వడానికి స్వీట్స్ ఏం లేవు అంటే అమ్మ చాక్లెట్స్ ఉన్నాయి ఆగు నేను తెస్తాను.
విన్నారండి, బుడ్డమ్మ అంట కౌశిక్ నాకు చాక్లెట్స్ ఏం లేవు నానా అని శృతి అంటే, లేదు నా దాచుకున్న చాక్లెట్స్ ఉన్నాయి నేను తెస్తాను అందంట. అబ్బో పెద్ద మనసే దీంది.
రేపు కౌశిక్ గారి పెళ్ళాం గిఫ్ట్లన్నీ ఇదే అడిగింది.
ఆడపడుచు కట్నం అదే కదా, కరెక్టే. బుల్లి ఆడపడుచు కాదు, ఇద్దరు ఆడపడుచులు ఉన్నారు.
కాలనీలో వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చాము ఇద్దరం. అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి కౌశిక్ అన్న దగ్గరికి వెళ్తున్నా, కౌశిక్ అన్న దగ్గరికి
అదే శృతి కృష్ణ మీద గొడవ పెట్టుకుంటుందేమో.
అదే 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 అంటున్నా, బుల్లి ఆడపడుచు కట్నం కావాలి, ఇద్దరు ఉన్నారని చెప్దాం.
నీ గౌన్ భలే ఉందమ్మా RITHANYA.
పాపం దానికి రాఖీ కట్టడం ప్రాపర్గా ముడివేయడం రావట్లేదండి. మేము ఫుల్ హింసిస్తా అసలు నువ్వే వెయ్యాలని అందరం కలిపి నేర్పిస్తుంటే మెల్లగా వేసింది మొత్తానికి.
బట్ you try నాన్న, you can
ఇది చూడు, అన్న దగ్గరికి వెళ్ళి నుంచి ఫోటో తీసుకో.
దండం పెట్టుకో అన్నకి.
కాళ్ళకి దండం పెట్టు. It's okay, అది మాత్రం చెయ్యదు.
ఓకే. It's okay కన్నా, పర్వాలేదు.
పక్క నుంచి ఫోటో దిగు.
జస్ట్ ఇట్లా పెట్టు RITHANYA, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, జస్ట్ ఇట్లా పెట్టు.
ఏమొద్దు, జస్ట్ పక్కన నుంచి ఫోటోకి చాలు.
కూర్చోబెట్టుకో అన్నోళ్ళు, కూర్చో.
ఇటు కూడా చూడండి ఒకసారి. స్మైల్ RITHANYA, ఇంకా స్మైల్.
స్మైల్ ఇయ్యను.
అబ్బో.
అంత వద్దులే.
అబ్బో, అంత
అంత వద్దులే, కొంచెం తగ్గి.
అబ్బో, నువ్వు చూడాలా గిఫ్ట్స్ ఏంటో.
అమ్మో, ఆగు కాసేపు ఆగు.
ఫస్ట్ చాక్లెట్ ఓపెన్ చేసి తినిపించమ్మా.
పిల్లలకండి మనం డబ్బులు ఇస్తాం కానీ వాళ్ళకి అసలైన ఆనందం రాఖీ పండగప్పుడు చిన్నదైనా పెద్దదైనా గిఫ్ట్ రూపంగా ఇస్తేనే ఆనందపడతారండి. సో ఈ సంవత్సరం అయితే మా సాయమ్మ అలాగే కౌశిక్ ఇంకా దీనికి ఇష్టమైన థింగ్స్ ఏమైనా ప్లాన్ చేద్దామని చక్కగా పాటలు పాడుతుంది బుడ్డది. అందుకని ఒక చిన్న మైక్, అలాగే దానికి యాక్సెసరీస్ కూడా చాలా నచ్చుతున్నాయి. పెద్దదవుతుంది కదా, ఇంకా హెయిర్ బ్యాండ్స్ అవి కూడా కొన్నామన్నమాట. అసలు దాని ఆనందం చూడండి ఒకసారి.
సగం నువ్వు తిని సగం తినిపించు. నిన్న అన్న లేడు.
ఇవాళ పాప మా అన్న నిన్న అన్న టైం ఇవ్వలేదు దాన్ని.
నన్ను బుక్ చేశారు.
నిన్న అన్న గచ్చిబౌలి వెళ్ళాడు. అబ్బో.
ఆగు, ఆగు, ఆగు. మళ్ళీ ఇంకొంచెం పెట్టు అన్నకి, ఇంకొంచెం పెట్టు.
ఎంత ఆనందంగా పెడుతున్నావు.
ఓకే, ఇప్పుడు నువ్వు తిను, నువ్వు పెట్టించుకో, నువ్వు పెట్టించుకో.
అబ్బో చోచ్.
ఇదిగో నీ గిఫ్ట్స్
ఇప్పుడు గిఫ్ట్స్.
ఇప్పుడు గిఫ్ట్.
చూపిస్తాడు అన్న ఒక్కొక్కటి చూడు.
చూడు, ఓపెన్ చేయి.
కౌశిక్ ఓపెన్ చేసి ఇవ్వు దాన్ని. జస్ట్ ఆ స్టిక్కర్ ఒకటి.
RITHANYA, నాకు చూపియాలి నువ్వు గిఫ్ట్, అన్న నీకు చూపించంగానే.
Oh
my God, ఏంటవి?
RITHANYA ఎన్నున్నాయి, ఎన్నున్నాయి లోపల చూడు, కౌంట్ చేయి.
బంగారం.
1 2
అన్ని ముత్యాల బ్యాండ్స్.
ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేయి.
వావ్, నెక్స్ట్ ఇంకొకటి.
అదయ్యాక
ఇంకో గిఫ్ట్ ఉందంట, చూద్దాం.
ఇంకోటి ఉంది నీ గిఫ్ట్.
ఇది ఎంత బాగుందో చూడు, you love it.
ఇందులో పాట పాడితే అనిపించింది తెలుసా?
కారోకే.
నువ్వు పాట పాడితే కాలనీ అంతా కదిలి రావాలి. RITHANYA mic పట్టుకుంటే కాలనీ అంతా కదిలి రావాలి.
RITHANYA అండి మా కాలనీలో చిన్న చిన్న ఈవెంట్స్ ఉన్నప్పుడు చాలా బాగా పాడుతుంది. ఏదైనా పాట పాడమ్మా అంటే తడుముకోకుండా, అందుకని అలా అంటున్నాను అనమాట.
ఇదా?
ఏది హెయిర్ బ్యాండ్స్ తీసుకురా, ఓపెన్ చేద్దాం.
హెయిర్ బ్యాండ్స్ ఓపెన్. నేను ఒకటి సాయి పిన్ ఒకటి పెట్టుకోమా, మ్యాచ్ అవుతుందేమో మాకు.
చచ్చిపోతావు.
Thank you. మరి అన్న ఫీల్ అవుతాడు.
ఎయిత్ వండర్ ఇది.
ఇది ఎయిత్ వండర్ అదే కదా.
నువ్వే
సో అలా అయితే RITHANYA అండ్ కౌశిక్ RAKHI పండుగ అయితే ముగిసిందండి. లేటెస్ట్గా చేసుకున్నారు అన్న చెల్లెళ్ళిద్దరు. అండ్ then ఆ రోజు ఈవినింగ్ కూడా ఇంకొక ఈవెంట్ ఉందండి మాకు, వెడ్డింగ్ ఈవెంట్ అనమాట. సో పొద్దున పూటేమో ఎంగేజ్మెంట్కి వెళ్ళాం కదా, అండ్ ఈవినింగ్ ఇంకొకటి. సో అన్నీ కలిపి మెమరీస్ అన్నీ కూడా మీతో పాటు షేర్ చేసుకుందామని క్లిక్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను వీడియో ఎండ్లో. ఇది పొద్దున పూట అండి, కార్ ఎక్కే ముందు అనమాట మా కాలనీలో. అండ్ then ఇదేమో ఈవెంట్లో. And evening event pics already మీరు చూసారు. మరి వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.